హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. పిల్లలు ఎంతో ఇష్టంగా తినడానికి ఇష్టపడే ఒక చిన్న రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పెనం పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక ఒక కప్పు సేమియా పుల్లలు తీసుకుని బాగా వేపుకుందాం. అది రెడ్ కలర్ వచ్చే అంతవరకు వేపుకున్న తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనము ఒక గ్లాసున్నర వాటర్ పోసుకుందాం. నేనైతే కొలత అయితే పోయలేదు, నేనైతే అంచనా ప్రకారంగా వాటర్ పోసుకున్నాను. మీరైతే ఒక కప్పుకి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. తర్వాత దాని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అది ఉడకడానికి ఒక ఐదు నిమిషాలు అయితే సేమియాలు ఉడికిపోతాయి. ఉడికిపోయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు ఒక ఒక కప్పు తీసుకుని దాంట్లోకి రెండు కోడిగుడ్లు చితగొట్టుకుందాం. రెండు కోడిగుడ్లు చితగొట్టేసుకున్న తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనకు కావాల్సింది ఉప్పు. మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకుని మనం పెట్టుకున్న పెనంలోనే కొద్దిగా నూనె వేసుకుని మనం చితగొట్టిన కోడిగుడ్డుని అందులో వేసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుంటే ఫ్రై అయిపోద్ది. ఫ్రై అయిపోయిన కోడిగుడ్డుని మనం వేరే ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే పెనంలోన మళ్ళీ కొద్దిగా ఆయిల్ పోసుకుని మనం ఇప్పుడు కావలసినవి ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు బాగా కలుపుకొని వేపుకుందాం. వేపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దాంట్లోకి క్యాప్సికము, క్యారెట్ కూడా వేసుకుందాం. దీంట్లో ఇంకా పచ్చి బఠానీ, నానబెట్టిన శనగలు, చిన్న చిన్నగా తరుగుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుంటే కూడా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే వేయలేదు, అలా వేసుకుంటే కూడా పిల్లలకి ఇష్టంగా తింటారు. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే మా తినడానికి ఏదో తినడానికి చూస్తారు కదా, అందుకని మనం స్నాక్స్గా పిల్లలకి ఇలా రెడీ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత టమాటాలు కూడా వేసుకుని వేపేసుకుందాం. వేపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన ఫ్రై చేసుకున్న పెట్టుకున్న కోడిగుడ్డు కూడా అందులో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన ఉడకబెట్టుకుని పెట్టుకున్న సేమియాలు కూడా వేసుకుందాం. బాగా అవి అవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలాలు చూద్దాం. గరం మసాలా, మిరియాల పొడి, పసుపు, జీలకర్ర, ఉప్పు ఈ మొత్తం వేసుకుని కలిపేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. వాటికి మసాలాలు పట్టేంతవరకు బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో మంట పెట్టుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే బాగా మిక్స్ అయిపోయాయి. స్మెల్ కూడా సూపర్ వస్తుంది ఫ్రెండ్స్.
దానిపైన కొద్దిగా కొత్తిమీర జల్లేసుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఎగ్ సేమీయా రెడీ అయిపోయింది. పిల్లలకు ఒకసారి పెట్టి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనేసి అంటుంట అడుగుతుంటారు. దీన్ని అయితే ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం, సర్వ్ చేసుకుందాం. నేనైతే గార్నిష్ కోసం కొద్దిగా పొడవుగా కట్ చేసిన క్యారెట్స్ క్యారెట్లో క్యారెట్ పొడవుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ అయితే వేసుకుని పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మీ మీ పిల్లలకు పెడితే మళ్ళీ మళ్ళీ ఇదే అడుగుతారు ఫ్రెండ్స్. సింపుల్గా కూడా ఉన్నది, సింపుల్గా రెడీ అయిపోద్ది. ఈ స్నాక్స్ని మీ పిల్లలు ఎంతో ఇష్టపడుతుంటారు దానికి కాబట్టి మీరు ట్రై చేయండి ఒకసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు సపోర్ట్ చేస్తేనే.